చిలుకా క్షేమమా, కులుకా కుశలమా, చిలుకా క్షే.
రైట్. గణిత స్వభావంలోని మరొక అతి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే గణిత వివేచన. ఆల్రెడీ మనము నిజ నిర్ధారణ అనేటువంటి ఒక కాన్సెప్ట్ చూసాం. ససస సస ఏక అని ఒక కోడ్ కూడా చెప్పాం. ఏదైనా ఒక అంశాన్ని నిర్ధారణ చేయాలి అంటే ఏ ఏ అంశాల ద్వారా ప్రయాణించాలి అనేటువంటిది మనం గమనించాం. మరి గణిత వివేచన అంటే ఏంటండి? ఏదైనా ఒక అంశాన్ని మనం నిరూపించే ప్రయత్నంలో మన ఆలోచన విధానం అనేటువంటిది ఎలా ఉంటుంది? గణితములో ఉండేటువంటి ఏదైనా సరే నూతన అంశాన్ని పరిశీలించి సరైన జవాబు చెప్పడాన్ని గణిత వివేచన అంటాం. ఏదైనా గణితములో ఉండేటువంటి అంశాలని ఏమైనా మనం చెప్పాలి. రెండు సరి సంఖ్యల లబ్ధము సరి సంఖ్య అవుతుంది అని మనం చెప్పాలి. ఈ యొక్క గణిత ప్రవచనాన్ని మనం చెప్పడానికి అనేక రకాలైనటువంటి అంశాలని మనం పరిశీలించుకొని సరైనటువంటి జవాబు అనేటువంటిది మనం చెప్పడాన్ని ఏమంటామంటే గణిత వివేచన లేదా గణితపరమైనటువంటి ఆలోచన. గణిత వివేచన అనేటువంటిది గణిత అభ్యసనానికి పునాది వంటిది అంటున్నాడు. గణిత గణిత అభ్యసనానికి పునాది వంటిది. గణితములో ఉండేటువంటి గణిత వివేచన అనేది గణితం యొక్క అభ్యసనానికి అభ్యసనానికి పునాది వంటిది. ఏదైనా గణిత అంశాలని ప్రవచనాలని పరిశీలించి జవాబు అందంగా చెప్పడాన్ని మనము గణితమ వివేచన అంటాం. ఇది అంటే నిరక్షరాస్యులు చేయవచ్చును, అక్షరాస్యులు చేయవచ్చును. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా అందరూ గణితపరంగా ఆలోచనలు చేయడాన్ని మనము గణిత వివేచన అని అంటున్నాం. మరి దీనికి దీనికి గణిత వివేచన అనేటువంటిది గణిత అభ్యసనానికి పునాది వంటిది. అలాగే National Council for Teachers Mathematics, జాతీయ గణిత ఉపాధ్యాయుల సంఘం, National Council for Teachers Mathematics, National Council for Teacher Mathematics, జాతీయ గణిత ఉపాధ్యాయ సంఘం వారు ఏమంటున్నారంటే మా గణిత వివేచన ప్రక్రియ అనేటువంటిది గణిత వివేచన ప్రక్రియ అనేటువంటిది గణితానికి గణితానికి ఉన్నటువంటి వనరుల్లో గొప్పదైనటువంటి వనరు గొప్పదైనటువంటి వనరు అంటే గణిత ఆలోచన మనం నిరంతరం చేసేటువంటి ఒక ప్రక్రియ కాబట్టి గణితానికి ఉన్నటువంటి ప్రక్రియల్లో ఒక గొప్ప వనరుగా దేనిని తీసుకుంటున్నారంటే ఈ గణిత వివేచనని తీసుకుంటున్నారు. ఏ National Council for Teacher Mathematics వారు ఈ గణిత వివేచన అనేటువంటిది గణిత అభ్యసనానికి పునాదిగా ఉంటుంది. ఇది గణితాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తుంది. గణిత అభ్యసనానికి ఇది ఒక వనరుగా ఉపయోగపడుతుంది. మనకు తెలియకుండానే మన అంతర్లీనంగా గణితము అనేటువంటిది మనల్ని ఆలోచింపచేసేటువంటి ఒక ప్రక్రియని ఎన్సిటిఎం జాతీయ గణిత ఉపాధ్యాయ సంఘము అంటున్నాం. National Council for Teacher Mathematics ఢిల్లీలో ఉంటుంది ఇది. వీరు దీని గురించి ఒక మంచి మాట కూడా మనకు చెప్పారు. ఎవరైనా గణిత వివేచన చెయ్యాలి అంటట వాళ్ళు ఎప్పుడూ కూడా ఏమి మూడు రకాలైనటువంటి ప్రశ్నల్ని వాళ్ళు వేసుకోవాలి. ఏ, ఎస్, ఎన్, ఈ మూడు రకాల ప్రశ్నలు. ఏంటండి మూడు రకాల ప్రశ్నలు అంటే మా ఆల్వేజ్ ఎల్లప్పుడూ, సమ్ టైమ్స్ అప్పుడప్పుడు, సమ్ టైమ్స్ అప్పుడప్పుడు, నెవర్ ఎప్పుడు, ఇలా మూడు రకాలైనటువంటి ప్రశ్నలని మనం వేసుకున్నట్లయితే మనకి గణితములో ఉండేటువంటి అనేక రకాల ఆలోచనల మీద ఒక ఐడియా అనేది వస్తుంది. మనం ఏ అంశాన్ని మనం తెలుసుకోవాలి అన్నా, ఏ అంశాన్ని మనం పరిగణలో తీసుకోవాలన్నా ఈ మూడు ప్రశ్నలు మనతో పాటు ఉండాలి. ఆల్వేస్ ఇది ఎల్లప్పుడూ జరుగుతుందా, ఇది అప్పుడప్పుడు జరుగుతుందా, ఇది ఎప్పుడూ జరిగేటువంటి ఒక ప్రక్రియనా అని ఆర్ఏఎస్ఎన్ అనేటువంటి ప్రశ్నల ద్వారా ఆల్వేస్, సమ్టైమ్స్ అలాగే నెవర్ ఈ మూడు ప్రశ్నల ద్వారా గణిత వివేచన ప్రక్రియ అనేటువంటిది ఆధారపడి ఉంటుందని మనకి తెలియచేయడం జరిగింది. జాతీయ గణిత ఉపాధ్యాయ సంఘము N C T M National Council for Teacher Mathematics వారు గణిత అభ్యసనానికి గణిత వివేచన పునాదిగా ఉంటుంది. మరి దీని వలన మనకి అనేక రకాలైనటువంటి అంశాలనే తెలుస్తాయి. గణిత అభ్యసనానికి ఇది ఒక వనరుగా కూడా ఉంటుందని తెలియచేశారు. గణితములో మనము ఏదైనా ఒక ఆలోచన చేసేటప్పుడు పేరులోనే ఉందమ్మా వివేచన, పరిశీలించి జవాబు చెప్పడం. సింపుల్గా పరిశీలించి జవాబు చెప్పడం అంతే.
పరిశీలించి జవాబు చెప్పడాన్ని మనము చాలా సింపుల్గా గణిత వివేచన అన్నాం. అలాంటి ఈ గణిత వివేచన అనేటువంటిది ఐదు రకాలుగా మనకి ఇచ్చున్నాడు, తెలుసుకోండి. గణిత వివేచన అనేటువంటిది ఐదు రకాలుగా ఇచ్చాడు. నెంబర్ వన్, సమర్థనాత్మకమైన వివేచన. గణిత వివేచన అనేది ఐదు రకాలట. నెంబర్ వన్, సమర్థనాత్మకమైనటువంటి వివేచన. నెంబర్ టూ, ఊహాత్మకమైన గణిత వివేచన. నెంబర్ త్రీ, సాధారణీకరణ వివేచన. అలాగే నెంబర్ ఫోర్, ఆగమనాత్మకమైన ఆగమనాత్మక వివేచన. నెంబర్ ఫైవ్, నిగమనాత్మక వివేచన. ఇలా మనకి గణిత వివేచనని ఐదు రకాలుగా మనకి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సమర్థనాత్మకమైనటువంటి వివేచన, ఊహాత్మకమైనటువంటి వివేచన, సాధారణాత్మకమైనటువంటి వివేచన, ఆగమనాత్మకమైన వివేచన, అలాగే నిగమనాత్మకమైన వివేచన. ఏవి కంగారు అవ్వకండి, సింపుల్గా టెక్నిక్ అండి. ఏ వివేచన ఏంటి? ఏ సాధారణంగా శాస్త్రవేత్తలు ఇంత గణితాన్ని మనకి తీసుకొచ్చినారు కాబట్టి ఇందులో ఏదో ఒకటి వాళ్ళు ఉపయోగించే మనం తీసుకుని వస్తారు. అంటే ఆలోచించారు గణితము గురించి, ఆ ప్రవచనాల గురించి, గణితములో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి నూతనమైనటువంటి నిశ్చయమైనటువంటి అంశాల గురించి ఏ రకమైనటువంటి ఆలోచనలు చేయాలనేటువంటిది ఈ వివేచన. మరి సమర్థనాత్మకమైనటువంటి వివేచన అంటే ఏంటి మేషాలు? పేరులోనే ఉంది సమర్థనాత్మకం, ఏ సమర్థించుకునేటువంటి స్వభావం ఉండాలి అంటున్నాడు. ఇక్కడ కంప్లీట్గా సమర్థనాత్మక వివేచన అనేటువంటిది ఒక తార్కికవాదం. తార్కికవాదం ఏదైనా ఒక అంశాన్ని మనము సత్యము అని చెప్పాలి అంటే సత్యము అని చెప్పడముతో పాటుగా కారణాలు కూడా చెప్పేటువంటి కెపాసిటీ మన దగ్గర కలిగి ఉండాలి. అలా ఉంటే ఆ సామర్థ్యాన్ని సమర్థనాత్మకమైనటువంటి వివేచన అని అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మరి ఏదైనా ఒక ఎగ్జాంపుల్ తీసుకునేటప్పుడు సరదాగా మనం మాట్లాడేటప్పుడు సరి సంఖ్యలన్నీ సంయుక్త సంఖ్యలేనా అనే ప్రశ్న వేశారు.
సంఖ్యలు వేసినా వేసా ప్రశ్న వేసాను. దీనికి సమర్థనాత్మకమైన వివేచన, ఇది ఒక తార్కికమైనటువంటి వాదం అని చెప్పాను. ఏ మనం చెప్పేటువంటి ఆన్సర్కి మన దగ్గర ఆన్సర్తో పాటుగా కారణాలు కూడా ఉండాలి. వెంటనే ఎవరైతే నాలెడ్జ్, ఎవరైతే దాని మీద అవగాహన ఉంటుందో వారు లేచి నిలబడి, లేదా ఉపాధ్యాయులైనా విద్యార్థులైనా గణితం మీద అవగాహన ఉన్న వారు సరి సంఖ్యలన్నీ కూడా మీరు సంయుక్త సంఖ్యలు అన్నారు. సంయుక్త సంఖ్య అంటే ఏంటో ముందు తెలియాలి వాళ్ళకి. సంయుక్త సంఖ్యకు ఉన్నటువంటి లక్షణాలు ఏంటంటే తెలియాలి. రెండు లేదా అంతకంటే ఎక్కువ కారణాలు కలిగి కారణాంకాలు కలిగినటువంటి సంఖ్యని మనం సంయుక్త సంఖ్య అంటాం. మరి మీరు ప్రధాన సంఖ్యలన్నీ కూడా సరి సంఖ్యలన్నీ కూడా సంయుక్త సంఖ్యలు అన్నారు. సరి సంఖ్యలు అనేవి రెండుతో ప్రారంభమవుతాయి. నాలుగు, ఆరు, ఎనిమిది సంయుక్త సంఖ్యలే. కానీ రెండు అనేటువంటి సంయుక్త సంఖ్యకి ఎన్ని కారణాంకాలు ఉన్నాయో మీరే చూడండి. అయిపోయి ప్రతిదానికి ఒకటి ఎలాగో కారణాంకము, వన్ ఇంటూ టూ అంటే ఒకటి రెండు తప్ప మనకి లేదు, ఆ సంఖ్య దానికి అదే. సో ఇది మరి అన్ని సరి సంఖ్యలు సంయుక్త సంఖ్యలు ఎలా అయిపోతాయి, రెండు అనే సరి సంఖ్య అవ్వటం లేదు కదా అని దా ప్రవచనం అనేటువంటిది తప్పని నిరూపించడంతో పాటుగా కారణాన్ని కూడా మన ముందు తిరిగి పెట్టాడు. అలా పెడితే దాన్ని సమర్థనాత్మకమైనటువంటి వివేచనని అంటాము. ఇది ఒక తార్కికమైనటువంటి వాదము. గణితము రావడానికి మూలమైనటువంటి తార్కిక వాదమే ఈ సమర్థనాత్మకమైనటువంటి వివేచన. అంటే ఏంటంటే మా ఒక ప్రవచనం అనేది మన దగ్గరకు వచ్చినప్పుడు అది తప్పో రైటో చెప్పడంతో పాటుగా తప్పు అయితే ఎందుకు తప్పో కారణం చెప్పాలి, రైట్ అయితే ఎందుకు రైటో కూడా మన కారణం చెప్పాలి. అలా చెప్పగలగడం అనేటువంటిది సమర్థనాత్మకమైనటువంటి వివేచనని అంటాము. ఒక అంశము అనేది తప్పో రైటో చెప్పడంతో పాటుగా దానికి తగినటువంటి సహేతుకమైనటువంటి కారణాలు కూడా తెలపగలగాలి. అలా తెలపడమే సమర్థనాత్మకమైన వివేచన. మనకి ఎగ్జామినేషన్లో మరి మాస్టర్ బిట్ ఎలా ఇస్తారండి? బిట్ ఇచ్చేటప్పుడు ఏ విధంగా ఇస్తారండి? ప్రధాన సంఖ్యలన్నీ బేసి సంఖ్యలే అనేసాం. ప్రధాన సంఖ్యలన్నీ బేసి సంఖ్యలే అనగానే విద్యార్థి లేచి నిలబడి రెండు అనేటువంటి ఒక సరి సంఖ్య ఉంది కదా, ప్రధాన సంఖ్యలన్నీ బేసి సంఖ్యలు అనే స్టేట్మెంట్ తప్పు అని చెప్పి దానికి తగిన కారణాన్ని కూడా తెలియజేశాడు. ఇది ఏ రకమైనటువంటి వివేచన? సమర్థనాత్మక వివేచన. నెక్స్ట్ ఊహాత్మకమైనటువంటి వివేచన. అమ్మా కంప్లీట్గా ఇది గణిత పరిశోధనల్లోని సమస్య సాధనలోని ఉపయోగిస్తారు. ఊహాత్మకమైనటువంటి పరిశోధన అనేది గణితము తాలూకా రీసెర్చ్లోని ప్రాబ్లం సాల్వింగ్లో వాడతాం. ఇక్కడ ఊహాత్మకం అంటే మా ఎక్స్పెక్టేషన్తో చెప్తారు, ఎక్స్పెక్టేషన్ చెప్తారు. అది తప్పు అయినా అవ్వచ్చు, రైట్ అయినా అవ్వచ్చు. అలాగని చెప్పిన వ్యక్తికి నాలెడ్జ్ లేదని అనుకోకండి అనుకోకండి ఏ లేదా అనుకోకండి. దాన్ని ఏదైతే చెప్పారో దాన్ని కరెక్ట్గా పరిశీలించలేకపోయారు.
తొంభై ఒకటి ప్రధాన సంఖ్య అనేసాడు టక్కుమని అనేసాడు అనుకోండి, తొంభై ఒకటి ప్రధాన సంఖ్య అనేసాడు. అతను ఆలోచించుకోలేదు, ఊహాత్మక వివేచన ఇచ్చాడు. మరి తర్వాత పిల్లలందరూ కూడా సమర్థనాత్మక వివేచన ద్వారా వెళ్ళి లేదండి మరి ఏడు యొక్క గుణిజాల్లో పదమూడు ఏళ్ళు తొంభై ఒకటి అవుతుంది, అది జరగదని చెప్పేశారు. ఆ తొంభై ఒకటి ప్రధాన సంఖ్యని స్టేట్మెంట్ ఇచ్చాడు చూడండి, అది ఊహాత్మక వివేచన. అతనికి ఆలోచన లేక కాదు, ప్రధాన సంఖ్య అంటే ఏంటో తెలుసు, ప్రధాన సంఖ్య గురించి తెలుసు, దాని లక్షణాలు కూడా తెలుసు. కానీ ఆయన స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఆ తొంభై ఒకటిని పరిశీలించలేదు, అంతే. ఒక ఆలోచనతోని టక్మని ఊహించుకొని ఇదేదో బాగానే ఉన్నట్టుగా ఉంది, తొమ్మిదే కదా, వెనక్కి ఒకటి కదా, తొమ్మిది ఒకటి పది కదా, మరి మూడు యొక్క గుణిజం కావట్లేదు కదా అని తక్కీమని ఏదో ఆలోచనతోని చెప్పేశాడు. కాబట్టి ఊహాత్మకమైనటువంటి వివేచన ఎవరైతే చెప్పినారో ఆ మనిషి ఆ మనిషి అంటే అతనికి గణితం మీద నాలెడ్జ్ లేదనుకో అనుకో ఒక ఆలోచనతో చెప్తాడు అంతే చెప్తాడు. అది రైట్ అయినా అవ్వచ్చు, తప్పైనా అయిపోవచ్చు. పరిశోధనలోని సమస్య సాధనలోని ఈ ఊహాత్మకమైనటువంటి వివేచనల్ని మనం ఉపయోగిస్తూ ఉంటాము సాధారణంగా. ఇక సాధారణీకరణమైనటువంటి వివేచన, దీనిలో ప్రధానమైన అంశము పరిశీలన. పరిశీలన అనేక పర్యాయాలు ఒక అంశము సత్యమని నిరూపించి ఇది ఎల్లవేళలా సత్యం అవుతుందని చెప్పేసి ధృవీకరణ చేయడానికి సాధారణీకరణం అంటామో. కొంచెం ఈ రెండింటికి సిమిలారిటీ ఉంటుంది. ఆగమనది పరిశీలన ద్వారా మనం ఒక అంశాన్ని సాధారణీకరణ తీసుకొస్తామో, పరిశీలన ద్వారా తీసుకొస్తాం. కాకుండా గణిత భావనల ద్వారా సాధారణీకరణ తెచ్చామనుకోండి, దాన్ని ఏమంటామంటే ఆగమనాత్మక వివేచన. రెండు ఒకలాంటివే. త్రిభుజములోని మూడు కోణాల మొత్తము నూట ఎనభై డిగ్రీలు, ఇది ఒక స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్ అనేటువంటిది దీనిలో అయితే ఎలా నిరూపిస్తాం, దీనిలో అయితే ఎలా నిరూపిస్తాం. సాధారణీకరణ వివేచనలో అనుకోండి, సాధారణ వివేచన అనుకోండి, అనేక రకాల త్రిభుజాలు తీసుకుంటాము, తయారు చేయిస్తాము, కొలిపిస్తాము, పరిశీలింప చేస్తాము, దాన్ని సాధారణీకరణ తీసుకొస్తాం. ఇది సాధారణ వివేచన. ఇదే ఆగమనాత్మకమైనటువంటి వివేచన అనుకోండి, ఏమి లంబకోణ త్రిభుజంలో నూట ఎనభై డిగ్రీలే వచ్చింది, సమద్విబాహు త్రిభుజంలో వచ్చింది, విషంబాహు త్రిభుజం వచ్చింది, కాబట్టి త్రిభుజంలో మూడు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు అని ఒక భావనతో చెప్పడం అనేటువంటిది ఆగమనాత్మక వివేచన. ఇక్కడ నిరూపణ ఏమీ కనిపించదు. ఇక్కడ అలా కాదు, సాధారణ వివేచనలో కళ్ళ ముందు అవన్నీ ఉంటాయి, బొమ్మలు ఉంటాయి. ఆ బొమ్మలన్నింటినీ చేసుకుని అప్పుడు సాధారణంగా చేస్తాం. ఆగమన వివేచనలో ఒక ఆలోచనతోని, ఒక ఊహాత్మకమైనటువంటి ఒక ఆలోచనతోని వాటిని ఆ స్టేట్మెంట్ని సాధారణీకరణ చేస్తాం. ఇది ఆగమన వివేచన. డైరెక్ట్గా నీకు బొమ్మలు పరిశీలించుకొని చేస్తే సాధారణీకరణ వివేచన, ఆలోచనతో చేసామనుకోండి ఇది ఆగమన వివేచన. రెండు కూడా స్టేట్మెంట్సే, రెండు కూడా నిరూపించడమే, ఒకటి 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 అనుకోండి. కానీ ఇక్కడ కొన్ని రకాలైనటువంటి భావనలతో చెప్పేస్తాం డైరెక్ట్గాను, ఇది డైరెక్ట్గా పరిశీలించి చెప్తాం. సాధారణీకరణమైనటువంటి వివేచన, అలాగే ఆగమనాత్మకమైనటువంటి వివేచన. లాస్ట్ నిగమనాత్మకమైనటువంటి వివేచన. డైరెక్ట్గా సూత్రాలని స్వీకృతాలని ఉపయోగించి సమస్య సాధన చేయడం. లెక్కలు లెక్కలు చేసుకోవడమే, డైరెక్ట్ లెక్కలు ఉపయోగించుకొని సూత్రం ఉపయోగించుకొని లెక్కలు చేసుకున్నటువంటి వివేచన నిగమన వివేచన. చూడండి, గణిత పరిశోధనల్లో సమస్య సాధనలో ఉపయోగించేది ఊహాత్మక వివేచన, కేవలం సమస్య సాధనలో మాత్రమే ఉండేది నిగమనాత్మకమైనటువంటి వివేచన. ఇలా గణిత వివేచన అనేటువంటిది మనకి నాలుగు రకాల ఐదు రకాలుగా చెప్పినారు. ఈ ఐదు రకాలను ఒకసారి పరిశీలించుకోండి. జాతీయ గణిత ఉపాధ్యాయ సంఘం వారు N C T M national curriculum teacher mathematics వారు ఎల్లవేళలా గణిత అభ్యసనానికి గణిత వివేచన పునాదిగా ఉంటుంది. ఏఎస్ఎన్ ఆల్వేస్ ఎల్లప్పుడూ, సమ్టైమ్స్ అప్పుడప్పుడు, నెవర్ ఎప్పుడు, ఇది ఎప్పుడు జరుగుతుందా, ఇలా ఆలోచించే ప్రశ్నలన్నీ కూడా ఈ గణిత వివేచనకు దారి తీస్తాయని చెప్పేసి మరి చెప్పినారు. మరి దీనిలో ఏదైనా ఒక అంశాన్ని పరిశీలించి జవాబు చెప్పడమే గణిత వివేచన. ఇది ఎక్కడెక్కడ వాడతాం? ఐదు రకాల అంశాలు: సమర్థనాత్మకమైనటువంటి వివేచన, ఊహాత్మకమైనటువంటి వివేచన, సాధారణీకరణమైనటువంటి వివేచన, అలాగే ఆగమనాత్మక వివేచన, అండ్ లాస్ట్ వన్ is నిగమనాత్మకమైనటువంటి వివేచన. ఏదైనా ఒక అంశాన్ని మనం చెప్పేటప్పుడు సహేతుకమైనటువంటి కారణాలు కూడా తెలిపితే సమర్థనాత్మక. ఊహారూపంలో చెప్పేసావు, తప్పులైనా ఉండొచ్చు అక్కడక్కడ, దాన్ని ఊహాత్మక వివేచన. పరిశీలించి మాత్రమే చెప్పావు, సాధారణ కన్నా భావనలతోనే చెప్పావు ఆగమనాత్మక. సూత్రం వేసుకొని లెక్కలు చేసుకోవడం మరి లేదు ఇక్కడ. ఇది నిగమనాత్మకమైనటువంటి వివేచన. ఒక్కొక్క దానికి ఒక్కొక్క చిన్న కాన్సెప్ట్ ఉంది, గుర్తుపెట్టుకోండి. రెడీయా? బిట్. గణిత పరిశోధనల్లో సమస్య సాధనలో తోడ్పడే వివేచన ఏది గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెంట్ బిట్ కూడా. ఊహాత్మకమైన వివేచన, సూత్రాలు స్వీకృతాలు ధర్మాలు ఉపయోగించి నేరుగా సమస్యలు సాధించేటువంటి గణిత వివేచన ఏది? నిగమనాత్మకమైనటువంటి వివేచన. గణిత భావనల్ని అనేకం తీసుకొని ఏదైనా కొత్త అంశాన్ని సాధారణీకరించడాన్ని ఏ వివేచన అంటారు? ఆగమాత్మక వివేచన. గణిత అంశాలని పరిశీలించి నూతన అంశాలు సాధారణీకరణ చేయడాన్ని సాధారణీకరణ వివేచన. ఒక అంశము తప్పో ఒప్పో చెప్పడంతో పాటుగా సహేతుకమైన కారణాలు కూడా చెప్పడం అనేది ఏ రకమైనటువంటి వివేచన? సమర్థనాత్మకమైనటువంటి వివేచన. ఇలా మనము ఒకటికి రెండు సార్లు వీటిని పరిశీలించుకొని ఈ అంశాలన్నింటినీ కూడా తెలుసుకోవాలి. పరిశీలించి జవాబు చెప్పడానికి గణిత వివేచన అంటాం. ఇలా జవాబు చెప్పిన తర్వాత అది తప్పో రైటో మళ్ళీ ధృవీకరణ చేయాలి. ధృవీకరణ, ఆ ధృవీకరణ ఎలా చేస్తాం చూద్దురు కానీ.
రైట్. నెక్స్ట్ది ధృవీకరణ ప్రక్రియ. ధృవీకరణ ప్రక్రియ పేరులోనే ఉంది ధృవీకరణ. మనము గణితములో ఉండేటువంటి అంశాలని ఎగ్జాంపుల్స్ ద్వారా ధృవీకరణ చేయడం. గణితములో ఉండేటువంటి అంశాలని ధృవీకరణ చేయడం అంటే నిరూపించడమే. ధృవీకరణ చేయడము అంటే నిరూపించడమే. ఆ మాట ఎవరన్నారంటే మా షెల్డన్, అలాగే షెల్డన్ షెల్టన్ ఇద్దరు కూడా ఒకటన్నారు. గణితములో ధృవీకరణ చేయడము అనగా అర్థము నిరూపణ చేయడమే. ఏదైనా ఒక అంశాన్ని ఉదాహరణల ద్వారా నిరూపణ చేయడము అనేటువంటి ఒక అంశం ఏంటంటే ఉందో దాన్ని ధృవీకరణమైనటువంటి ప్రక్రియ అని అంటాం. ధృవీకరణము అంటే నిర్ధారణ చేయడము, నిజాన్ని నిరూపించడము. ఉదాహరణలతో ఏదైనా ఒక అంశాన్ని ధృవీకరణ చేయడాన్ని, అదే నిర్ధారణ చేయడాన్ని, నిరూపించే ప్రయత్నం చేయడాన్ని ఏమంటామంటే ధృవీకరణమైనటువంటి ప్రక్రియ. ఇప్పుడు ఇన్ని రకాలైనటువంటి ఆలోచనలు చేసాం. గణిత వివేచన ఐదు రకాల ఆలోచనలు చేసాం. ఈ ఐదు రకాలైనటువంటి ఆలోచనలోని ఈ ఐదు రకాలైనటువంటి ఆలోచనలోని కూడా నిరూపణ చేసేటువంటి అంశాలు మనం కొన్నింటిని పరిశీలిస్తే, నిరూపణ చేసేటువంటి అంశాలు పరిశీలిస్తే ధృవీకరణ ప్రక్రియ అనేటువంటి దాంట్లో నాలుగు రకాలైనటువంటి నిరూపణలు కనిపిస్తాయి మనకి. నాలుగు రకాల నిరూపణలు అట. అవి ఏంటో చూసాను ఒకసారి. నెంబర్ వన్, నియత నిరూపణ. నియత నిరూపణ. అలాగే రెండోది అనియతమైనటువంటి నిరూపణ. నియత నిరూపణ, అనియత నిరూపణ.
అంతర్బౌద్ధిక నిరూపణ, లాస్ట్ది దృశ్య నిరూపణ. ఇలా మనకి నాలుగు రకాలైన నిరూపణలు ఇచ్చాడు. నియత నిరూపణ, అలాగే అనియత నిరూపణ, అంతర్బౌద్ధిక నిరూపణ, అలాగే దృశ్య నిరూపణ. ఏంటి మేషారు నియత నిరూపణ అంటే? నియత నిరూపణ అంటే ఏంటండి? డైరెక్ట్గా మనకి ఏదైనా ఒక అంశాన్ని ఈ ప్రవచనాల రూపంలోని, సూత్రాల రూపంలోని, ప్రవచనాలు, సూత్రాలు, చిహ్నాలు, సంకేతాలు వీటిని ఉపయోగించి నేరుగా నిరూపించడం అనేది నియత నిరూపణ. డైరెక్ట్ ఒక ప్రణాళికాబద్ధంగా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తోని చిహ్నాల ద్వారా కానీ, సంకేతాల ద్వారా కానీ, సూత్రాల ద్వారా కానీ, ధర్మాల ద్వారా కానీ మనం ఏదైనా నిరూపిస్తే దాన్ని నియత నిరూపణ అంటాం. అనీత నిరూపణ ఇది ప్రాథమిక స్థాయిలో వాడుతాం. ఎటువంటి గుర్తులు కానీ ఏమీ కూడా ఉండవు. కానీ ప్రాథమిక స్థాయిలో చిన్న చిన్న గణిత అంశాలు నిరూపించడానికి అనీతమైనటువంటి నిరూపణలన్నీ ఉపయోగిస్తాము. ప్రాథమిక స్థాయిలో చిన్న చిన్న అంశాలు అయినటువంటివి ఏమి రెండు సరి సంఖ్యల మొత్తము సరి సంఖ్య, ఐదో క్లాసు మూడో క్లాసులోన పెద్ద పెద్ద గుర్తులే వాడకుండా నాలుగు ప్లస్ నాలుగు ఎంత ఎనిమిది అని చెప్పేస్తాం అంతే డైరెక్ట్గా. అంటే ఇటువంటి గుర్తులు కానీ సంకేతం నోటి లెక్కల ద్వారా నిరూపణ చేస్తే అనీతి నిరూపణ. డైరెక్ట్గా గుర్తులు, సంకేతాలు, ప్రవచనాలు ఉపయోగిస్తే నీతి నిరూపణ. అంతర్బౌద్ధికమైనటువంటి ప్రక్రియ, ఇందులో చతుర్విధ ప్రక్రియలన్నీ ఉపయోగించుకొని చతుర్విధ ప్రక్రియలు ఉపయోగించుకొని మన మానసిక వికాసాన్ని కూడా జోడించి నిరూపణ చేస్తాం. రామానుజం చేసినటువంటి అనేక రకాలైనటువంటి నిరూపణలన్నీ కూడా దీనికి చెందినవి. అంతర్బౌద్ధికమైనటువంటి నిరూపణలు మానసిక వికాసంతో ఆలోచింపచేసే విధంగా హై స్టాండర్డ్ హై స్టాండర్డ్ ఎవరు ఊహించలేనటువంటివి, ఎవరు చేయనటువంటివి. ఆనాడు రామానుజం దగ్గరికి ఒక ఆయన వచ్చాడు. ఎవరు? హార్డీ. మీ కారు నెంబర్ ఎంత అని అడిగాడు. పదిహేడు ఇరవై తొమ్మిది అన్నాడు. పదిహేడు ఇరవై తొమ్మిది అనగానే ఇది రెండు వరుస సంఖ్యల ఘనాల యొక్క మొత్తానికి సమానం అని ఆనాడు ఒక మాట చెప్పేసినాడు. తొమ్మిది క్యూబ్ ప్లస్ పది క్యూబ్ అని డైరెక్ట్గా రాసి మరీ చూపించి, అంటే ఎవరు చేయలేనిది, చెప్పలేనటువంటిది తన మానసికమైనటువంటి బలంతో, మనోవికాస బలంతో, ప్రజ్ఞా బలంతో చెప్పడం అనేది అంతర్బౌద్ధిక నిరూపణలో గణిత మేధావులు, గణిత శాస్త్రవేత్తల దగ్గర ఈ నిరూపణలు ఉంటాయి. దృశ్య నిరూపణ అంటామా, ఉపాధ్యాయుడు చెప్పినటువంటి శాబ్దిక ప్రవచనాలని, ఉపాధ్యాయుడు ఏ ప్రవచనాలు అయితే మనకి చెప్తాడో వాటిని విద్యార్థి నిరూపణ చేయగలే సామర్థ్యం పెంపొందించుకోవాలి. నిరూపణ సామర్థ్యం విద్యార్థి పెంపొందించుకోవడమే దృశ్య నిరూపణ. ఉపాధ్యాయుడి బోర్డు మీద మనకి చెప్పేటువంటి ఏదైనా ఒక స్టేట్మెంట్ని తన తాలూకా మేధాశక్తితోని దాన్ని నిరూపించే ప్రయత్నం చేయడం అనేది దృశ్య నిరూపణ చేయడం అనేటువంటిది, శాబ్దిక ప్రవచనాలు అనేటువంటి చేయడం అనేటువంటిది ఏంటి అంటే మా దృశ్య నిరూపణ అంటాం. ఉపాధ్యాయుడు చెప్పినటువంటి ఏమైనా శాబ్దిక ప్రవచనాలని తన యొక్క మేధాశక్తితో విద్యార్థి ఏమి నిరూపించే సామర్థ్యాన్ని పెంపొందించుకోవడం అనేటువంటిది ఏమిటి అంటే మా మరి దృశ్య నిరూపణ అంటాం. దృశ్య నిరూపణ యొక్క ప్రధానమైన లక్ష్యం అది. ఉపాధ్యాయుడు చెప్పినటువంటి ఏవైనా స్టేట్మెంట్ని విద్యార్థి చేతిలో తరగతి గదిలో చేసి ఉపాధ్యాయుడు చేసే చెప్పేటువంటి సామర్థ్యాన్ని పెంపొందించుకోవడమే దీని లక్ష్యం అంట. ఇలా ఇలా నాలుగు రకాలైనటువంటి నిరూపణలు ఇచ్చాడు. డైరెక్ట్గా సూత్రాలు ధర్మాలు వాడేసావు నేత, నోటి లెక్కలతో చెప్పావు అనీత, మేధాశక్తితో ఎవరు చేయలేనటువంటి నిరూపణ చేశావు అంతర్బౌద్ధిక, తరగతి గదిలో ఉపాధ్యాయుడు చెప్పిన స్టేట్మెంట్ నిరూపణ చేశావు దృశ్యమైనటువంటి నిరూపణల్ని. ఇలా మనకి ధృవీకరణ ప్రక్రియ అనేటువంటి దానిలో కూడా నాలుగు రకాలైనటువంటి నిరూపణలు అనేవి ఉంటాయి.